హల్లెలూయా, హల్లెలూయా. आयो येसु जगेमा, हुयो मरियरी पेटेमा। आयो येसु जगेमा, हुयो मरियरी पेटेमा। लायो आनंद जगेन, ये ग्वारु लोक लेलो से येसुन दल्लेमा। आयो येसु जगेमा, हुयो मरियरी पेटेमा, लायो आनंद जगेन, ए ग्वारु लोको लेलो से येसुन दल्लेमा। बेतलहेमेर गामेमा गावडीर कोटमेम, बेतलहेमेर गामेमा गावडीर कोटमेम, हुयो येसु बाळार नई, ए ग्वार लोको लेलो से येसुन दल्लेमा। हुयो येसु बाळार नई, ए ग्वारु लोको लेलो से येसुन दल्लेमा। आयो येसु जगेमा, हुयो मरियरी पेटेमा, आयो आनंद जगेन, ए ग्वारे लोको लेलो से येसुन दल्ले मा। पापी चुकन वो पलेने प्रभु ढई आवज जन, पापी चुकन वो पलेने प्रभु ढई आवज जना। ओरे पापेन धोना किए, ऊ येसु प्रभु ओने आसीसेती भर दिए। ओरे पापेन धोना किए, ऊ येसु प्रभु ओने आसीसेती भर दिए। आयो येसु जगेमा, हुयो मरियरी पेटेमा। आयो येसु जगेमा, हुयो मरियरी पेटेमा। लायो आनंद जगेन, ए ग्वारे लोको लेलो से येसुन दल्ले मा। लेलो से येसुन दल्ले मा। आयो येसु जगेमा, हुयो मरियरी पेटेमा। लायो आनंद जगेन, ए ग्वाరు लोको लेलो से येसुन दल्ले मा।
హల్లెలూయా.
హల్లెలూయా. మంచిది. పాడబడిన కుటుంబాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఒక 10 నిమిషాలు మన మధ్యలో సహోదరి గ్లోరీ క్రిస్మస్ గ్రీటింగ్ అందిస్తారు. అందరూ కూడా దేవుని పట్ల వినతులు తెలుస్తూ సమయాన్ని సహోదరికి ఇస్తున్నాను.
Praise Lord. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు ఇటువంటి గొప్ప సమయాన్ని ఇచ్చిన దాని కొరకే దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ రాజ్యము గల దేవా, నీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. అయా, చదవబడిన వాక్యాన్ని దీవించండి. అయా, నీ కొందరు నిలబడి మాట్లాడడం ద్వారా ప్రయోజనం కాదు, మీరే మాట్లాడి దర్శిస్తారని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం మళ్ళొకసారి చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. హల్లెలూయా. ఆ దినంలో యేసయ్య జన్మించిన తర్వాత పరలోక సైన్య సమూహం ఆ దూతలతో కూడా ఉండి వారు అంటూ ఉన్నారు, సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. హల్లెలూయా. యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనుషులకు సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఆయనకి ఇష్టమైన మనుషులకంట, అంటే ఇష్టం లేని మనుషులు కూడా ఉంటారని అర్థమే కదా. ఆయనకి ఇష్టం మన అందరికీ. యోహాను సువార్త 3:16 దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అంటే ఆయనకు మన అందరం ఇష్టం కనుక మనందరికీ సమాధానం ఇవ్వడానికి, శాంతిని ఇవ్వడానికి ఆయన వచ్చాడు. ఈ ప్రస్తుత రోజులో చూసుకుంటున్నట్టయితే ఎక్కడ చూసినా, ఏ కుటుంబంలో చూసినా సమాధానం లేని పరిస్థితులు, ఎవరికి ఒకరికి అంటే ఒకరికి పడట్లేని పరిస్థితులు. ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి అన్నీ ఉన్నాయి కనుక దేవాతి దేవుడు మన కుటుంబంలో, మనకి వ్యక్తిగత జీవితంలో సమాధానం ఇవ్వడానికి, శాంతిని ఇవ్వడానికి, ఒకరి పట్ల ఒకరికి ప్రేమను పెంచడానికి ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం అది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవునికి మనము ఇష్టమైన వారం. మనం ఆయన మనకి ఒకవేళ తెలిసి ఉండకపోవచ్చు, ఆయన అంటే ఎవరో తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఆయనకి మీరందరూ ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ స్వరం వింటున్నారో వాళ్ళందరికీ దేవుడు ఆల్రెడీ ముందుగానే అందరినీ ఎరిగిన దేవుడు ఆయన. ఎవరిని తెలియకుండా లేడు. ఆయన ప్రతి మనిషిని ప్రతి పేరు ఆయనకి తెలుసు. అందుకే లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్యని చూసుకుంటున్నాం. ఆ జక్కయ్య యేసయ్య ఎవరో చూడాలని చిన్న ఆశ కలిగింది, అంతే. చిన్న ఆశను బట్టి ఆయన యేసయ్య ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఏమన్నాడు? జక్కయ్య త్వరగా దిగు అన్నాడు. జక్కయ్య చెప్పాడు ఆ పేరు అతనికి?
యేసయ్యకి చెప్పలేదు. కానీ యేసయ్యకి మాత్రం ముందుగానే ప్రతి ఒక్కరి పేరు తెలుసు. ఆయన పేరు పెట్టి పిలిచే దేవుడు ఆయన. ఎందుకంటే నీవు నేను అంటే ఆయనకి చాలా ఇష్టం, ప్రేమ. అందుకనే తనకున్న స్థితిని కానీ, అంతస్తుని కానీ, తనకున్న హోదాని కానీ అన్నిటిని విడిచిపెట్టి రావడానికి గల కారణం ఏంటంటే నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వంటే ఆయనకి ఇష్టం. నీ కుటుంబంలో సమాధానం ఇవ్వాలని, నీ కుటుంబంలో నీకు వ్యక్తిగత జీవితంలో శాంతినివ్వాలని ఆయన ఈ లోకానికి విడిచిపెట్టి, పరమును విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే ఈ క్రిస్మస్ను మనం జరుపుకుంటూ ఉన్నాం. ఎందుకంటే యేసయ్య తన యొక్క ఉన్న స్థితిని విడిచిపెట్టి నీకోసం నా కోసం వచ్చాడు కనుకే ఈ జన్మదినం జరుపుకుంటున్నాం. ఈ క్రిస్మస్ అంటే దేవుడు చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గత క్రిస్మస్ ప్రారంభం నుండి వింటూనే ఉన్నాం. ఎవరిదన్నా మన బర్త్డే అయితే మన ఇంట్లో వాళ్ళకే సంతోషం, లేకపోతే మనం ఎవరిని పిలుచుకుంటామో వాళ్ళే సంతోషపడతారు. లేకపోతే అధికారుల బర్త్డే అయితే ఆ ప్రాంతానికి కావచ్చు, వారికి ఉన్న ఫ్యాన్స్ అసోసియేషన్ వారికి సంతోషం. కానీ యేసయ్య జన్మించడం ప్రపంచాన్ని అంతటికీ సంతోషాన్ని తీసుకొచ్చింది కనుక ఎవరైనా సరే యేసయ్య జన్మదినం ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరు క్రిస్మస్ ఆరాధన వాళ్ళు ఒకవేళ దేవుని సన్నిధికి వెళ్ళకపోయినప్పటికీ వాళ్ళు మాత్రం క్రిస్మస్ పండుగను మాత్రం జరుపుకుంటున్నారు. ఎందుకంటే యేసయ్య అంత గొప్ప వ్యక్తి. ఈ లోకంలో ఉన్న వారికంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన పరము నుండి విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు కనుక ఆయన చేసిన కార్యాలు చాలా గొప్పవి, ఆయన చేసిన క్రియలు చాలా గొప్పవి కనుక మనం ప్రతిసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన ఈ భూలోకాన్ని చూసినప్పుడు ఈ భూలోకంలో సమాధానం లేదంట. ఎక్కడ చూసినా గొడవలే జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా ఒక్క చిన్న సమాధానం కూడా లేకుండా ఒకరి మీద ఒకరు ఫైటింగ్ చేసుకుంటూ, ఒకరితో ఒకరు గొడవలు పాడుకుంటూ, ఒకరి మీద ఒకరు కక్షలు పెంచుకుంటూ ఉన్న పరిస్థితిలో ఆయనకు అనిపించింది, ఈ భూలోకంలోకి నేను వెళ్ళి వారికి సమాధానాన్ని ఇవ్వాలి, వారి కుటుంబంలో శాంతిని ఇవ్వాలి. తల్లిదండ్రులకి కావచ్చు, కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, ఒకరంటే ఒకరు మాట వినలేని పరిస్థితులు, ఇవన్నీ ఆయన చూచి ప్రతి ఒక్కరికి సమాధానం దయచేయాలని, శాంతిని దయచేయాలని, నెమ్మదిని దయచేయాలని ఆయన నీ కోసం ఆయన వచ్చిన్నాడు. ఒక్కసారి మనకు మనం పరీక్షించుకోవాలి. ఎవరైనా మన కోసం వచ్చారా? ఏదన్నా చిన్న సమస్య ఎవరికన్నా చెప్తే, షేర్ చేసుకుంటే ఆ సమస్యను బట్టి నేనెలా అప్పు తీర్చాలి. ఒకవేళ మనకు అప్పు ఉందనుకో, వేరే వాళ్ళకి చెప్పాం నాకు ఇలా అప్పు ఉందని చెప్పి, ఆ అప్పుని ఎవ్వరూ తీర్చలేరు. అప్పు ఉంది అని చెప్పగానే వాళ్ళు ఏం చేస్తారు? మనల్ని విడిచిపెట్టి మనతో మాట్లాడకుండా వెళ్ళిపోతారు. కానీ దేవుడు నీకు సమాధానం దయచేయాలని, నీకు శాంతిని దయచేయాలని, నీ హృదయంలో ఎంతో బాధతో ఉండుండొచ్చు, ఎంతో వేదనతో ఉండొచ్చు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో కూడా కుటుంబస్తులు అర్థం చేసుకోలేని సిచ్యువేషన్స్, కుటుంబస్తులకి చెప్తే వాళ్ళకి అర్థం కాదు అన్న పరిస్థితులు కూడా నువ్వు అనుభవిస్తూ ఉండొచ్చు. అయితే దేవుడి రాత్రికాల సమయంలో నీ దగ్గరకు వచ్చినాడు. ఎందుకంటే నీకు సమాధానం దయచేయాలని. ఆయన ప్రతి హృదయాన్ని ఎరిగిన దేవుడు. నీ హృదయంలో ఏమనుకుంటున్నావో ఆయనకు ముందుగానే తెలుసు. మనుషులకి అది తెలియకపోవచ్చు, మనుషులు అది చూడకపోవచ్చు, కానీ దేవుడికి నీ హృదయం మొత్తం తేటగా ఆయనకు కనిపిస్తుంది. నువ్వే బాధతో ఈ మాటలు వింటున్నావో, ఏ సిచ్యువేషన్లో, ఏ పరిస్థితిలో నువ్వు ఇక్కడికి వచ్చినావో ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు గనుక ఆయన నీకు సమాధానం ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. అటువంటి సమాధానం దేవుడు మనందరికీ దయచేయాలని తెలియజేస్తూ దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. క్రిస్మస్ గ్రీటింగ్స్ అందించిన సహోదరుని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ సమయంలో మధ్యలో దాసు ఒక పాట పాడతారు. తర్వాత మనం ముందున్న సమయానికి వెళ్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సియోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా తండ్రి యేసు పశువుల పాకలో తనను తాను చూడు తగ్గించుకొనేను. మా తండ్రి యేసు పశువుల పాకలో తనను తాను చూడు తగ్గించుకొనేను. కుమారుడు క్రీస్తు ఒలీవల తోటలో, కుమారుడు క్రీస్తు ఒలీవల తోటలో మోకాళ్ళ కన్నీళ్ళ ప్రార్థించ చూడు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట.
మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఆత్మదేవుడు కల్వరి కొండలో సంపూర్ణ సమర్పణ చేసెను చూడు. మా ఆత్మదేవుడు కల్వరి కొండలో సంపూర్ణ సమర్పణ చేసెను చూడు. తగ్గింపు ప్రార్థన సమర్పణలో, తగ్గింపు ప్రార్థన సమర్పణలో, మార్గము సత్యము జీవము చూడు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సీయోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. పాడబడిన బ్రదర్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ సమయం వాక్య సమయం, అందరూ కూడా దేవుని మాటలు శ్రద్ధగా వినవలసి తెలియజేస్తూ సమయాన్ని ఆత్మీయతను కలిగిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ, అలాగే ఈ దుబ్బతండ గ్రామ నాయకులకు, పెద్దలకు, అలాగే స్త్రీలకు, ప్రతి వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మన గ్రామాన్ని ప్రేమించి చక్కటి అవకాశాన్ని కల్పించిన దేవాది దేవుని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మన గ్రామంలో ఇటువంటి క్రిస్మస్ ఆరాధన ప్రథమంగా చేసుకోవటం మనందరికీ చాలా సంతోషం. మీతో పాటు మేము కూడా ఈ క్రిస్మస్ ఆరాధన చేసుకోవటం మాకు కూడా ఎంతో సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. దేనికి మహిమ కలుగును గాక.
అలాగే తొందరలోనే ఈ క్రిస్మస్ ఆరాధన మనం ముగించుకుందాం. ఎందుకనగా మనం కూడా ఎవరికి అభ్యంతరంగా లేకుండానట్లుగా క్రిస్మస్ ఆరాధనలో పిల్లరా పాల్గొన్న మిమ్మల్ని అందరిని బట్టి ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. గ్రామంలో ఉన్న నాయకులకు అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలు విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అలాగే లూకా సువార్త మొదటి అధ్యాయము 68వ వచనం నుంచి మనం చదువుకుందాం. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. చూడండి, అక్కడ మనం చూస్తున్నాం, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేశాను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేశాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జయము గల దేవా, మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మరొకసారి ప్రభా మా ప్రియులు అలాగేనైనా ఈ యొక్క దుబ్బతండ గ్రామంలో ఉన్న వారందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, అలాగేనైనా నాయకులను అలాగే ప్రభా పెద్దవారిని అందరిని బట్టి మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా ఈ క్రిస్మస్ ఆరాధన గ్రామస్తులతో కలిసి మేమంతా కలిసి మిమ్మల్ని ఆరాధించే భాగ్యం మాకు ఇచ్చారు. దాన్ని బట్టి మీకు వందనాలు. ఈ క్రిస్మస్ ఆరాధనలో మీరు ఉండండి. ఇంతవరకు జరిగించిన దేవుడా ముందును జరిగించి మీ నామాన్ని హెచ్చించుకుని ప్రభా మీరు ఈ లోకానికి ఎందుకైతే వచ్చారో ముందుగా తెలియజేస్తారు. అవునయ్యా, శాంతి సమాధానాన్ని ఇవ్వటానికి పరమును విడిచి భూలోకానికి వచ్చారని మొట్టమొదటిగా మీరు జ్ఞాపం చేశారు. అయ్యా, మరొకసారి మీ సేవకునిగా నిలబడ్డాను. అర్థమయ్యే రీతిలో, ప్రజలకు అర్థమయ్యే రీతిలో, ఇక్కడ చేరి ఉన్న బిడ్డలకు అర్థమయ్యే రీతిలో కొన్ని నిమిషాలు నన్ను ప్రభా మీ బోరగా ఊదుకుని మీరు మహిమనొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఈ రాత్రికాల సమయంలో పిల్లరా రక్షణ శృంగము. ఈరోజు మనం ఒక శృంగం గురించి చెప్పుకుంటున్నాం. ఆ శృంగం ఏంటంట? రక్షణ శృంగం. చూడండి, ఈ యొక్క రక్షణ శృంగము పిల్లరా గురించి మనం ఆలోచన చేస్తే, శృంగము అనగా చాలాసార్లు మనం వినుండొచ్చు, లేకపోతే వినకపోవచ్చు ఉండొచ్చు. శృంగం అంటే